అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన లోకాన్ని తీసుకుని వెళ్తాం. రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ఇది మీరు చూసేది వంజంగి. ఇటీవల చాలా ప్రాధాన్యత, ప్రాముఖ్యత సంపాదించుకున్న పేరు వంజంగి. ఈ వంజంగి కొండను చూస్తుంటే మరో ప్రపంచాన్ని చూస్తున్నట్లు అనిపిస్తుంగా తప్పదండి. ఆ ప్రకృతి అందాలను చూస్తూ మధురానుభూతిని పొందుతాం. ఏపీలో మరో ఊటీ అంటారు. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సమీపంలోని వంజంగి మేఘాల కొండగా పిలుస్తున్నారు. చూడండి, మేఘాలు ఎంత అందంగా ఉన్నాయి, అద్భుతంగా లేదు. కొండల మధ్య నుంచి ఉదయించే సూర్యుడిని చూడటం అత్యద్భుతం. తెల్లవారుజామున 3 గంటల నుంచి అటవీ ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ మేఘాల కొండ కోణంలో దాగున్న కైలాస శిఖరాన్ని తిలకించేందుకు పర్యాటకులు ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. ఆ తరువాత ఆనందంలో మునిగి తేలుతారు. లగిసిపల్లి దాటిన తరువాత చిన్న దారి, ఎత్తైన మార్గం, 2 కిలోమీటర్ల ప్రయాణం చేయాలండి. సూర్యుడి కాంతి తెలియాడే మేఘాలను చూస్తూ స్వర్గంలో ఉన్నట్లు అనుభూతిని పొందుతాం. 2020 కోవిడ్ తరువాత ఇది వెలుగులోకి వచ్చిందండి. తూర్పు కనుమల్లో పాడేరు సమీపంలో సముద్ర మట్టానికి 3400 అడుగులు ఎత్తులో ఉంటుంది. మనం దీన్ని చూడాలంటే విశాఖపట్నం చేరుకోవాలి. విశాఖపట్నం నుంచి దాదాపు 115 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పాడేరు నుండి మనకి ఇది 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అంతకుముందు మనం ఎప్పుడూ కూడా లంబసింగి, అరకు ఈ ప్రాంతాలను మనం తరచుగా వింటూ ఉండేవాళ్ళం. ఈ అరకులో కూడా మనకు అత్యద్భుతమైన ప్రాంతాలు ఉన్నాయండి. అక్కడ బుర్రా గుహలు కానీ, అదేవిధంగా రోజ్ గార్డెన్స్ కానీ, అలాగే ట్రైన్లో ప్రయాణం చేయటం కానీ ఒక మధురానుభూతేనండి. విశాఖపట్నం నుంచి మనకు అరకు వెళ్ళటానికి. ఇప్పుడు రోజ్ గార్డెన్ కూడా అంతగా బాగోలేదని పర్యాటకులు అంటున్నారు. అక్కడ రోజు పువ్వులే కాకుండా మనకి పనస చెట్లు అత్యద్భుతంగా ఉంటాయి. అదేవిధంగా గిరిజనుల సాంప్రదాయ రీతిలో జీవించే విధానం మనల్ని ఆకట్టుకుంటుంది. స్వచ్ఛమైన గాలి, పరిసరాలన్నీ కూడా చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఈ లంబసింగి నుంచి 1 గంట 40 నిమిషాలు కనుక మనం ప్రయాణిస్తే అరకు పాడేరు ప్రాంతం చేరుకుంటాం. ఇది పాడేరు చెప్పుకున్నాం కదండి, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రస్తుతం ఉంది. ఇది అరకు పాడేరుకు కూడా మనకి దాదాపు 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం దీన్ని చేరుకోవాలంటే పాడేరులో మనం స్టే అవ్వాలి. విశాఖపట్నం నుంచి పాడేరుకు బస్సు సదుపాయం ఉందండి. విశాఖపట్నం చూసారా, వెలుతురు ఆరు దాటేసాక మనకి ఇలా ఉంటుంది. ఈ పరిసర ప్రాంతాలు వంజంగి ఎత్తైన కొండ. ఈ కొండ మనం చేరుకోవాలంటే చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళాలని, చెక్ పోస్ట్ నుంచి పార్కింగ్ ఏరియాకి దాదాపు 9 కిలోమీటర్లు ఉంటుంది. చెక్ పోస్ట్ నుంచి అయితే పార్కింగ్ 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది 3 స్టేజ్లో మనం చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం క్యాంపింగ్ సైట్ అని ఉంటుందండి. అక్కడ వరకు మనం వెళ్ళిపోయి రకరకాల ఈ క్యాంపింగ్ సైట్లో మనం ఉండవచ్చు. గతంలో ఇక్కడ మనకి కొండపైకి వెళ్ళనిచ్చేవారు. ఈ క్యాంపింగ్ ఫైర్ కూడా వేసుకుని ఇచ్చేవారు. ఇప్పుడైతే మనల్ని తెల్లారుజామున 3 దాటితే కానీ ఎలవ్ చేయట్లేదు. అలాగే సాయంత్రం 4 గంటలు దాటితే ఈ కొండ ప్రాంతం అంతా కూడా అధికారులు మనల్ని కింద దింపేస్తున్నారు, ఖాళీ చేయించేస్తున్నారు. కల్లాల బాయి అనే ఒక విలేజ్ ఉంటుందండి. అక్కడ వరకు కూడా ఒక సంవత్సరం ఆగితే బ్రహ్మాండమైన రోడ్డు వేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా మనకి కల్లాలబాయి విలేజ్ దాకా కూడా ప్రయాణ సౌకర్యం అయితే లేదు. మనం కొండపైకి 1 కిలోమీటర్లో ఎక్కితే కల్లాలబాయి నుంచి సరిపోతుంది. ప్రస్తుతం అయితే మనం ఫస్ట్ స్టేజ్లో 700 కిలోమీటర్లు ఎక్కాలి. అక్కడే మనకి ఈ మేఘాల కొండ స్పాట్ అయితే కనిపిస్తుంది, దూరంగా ఉంటుంది. రెండో స్టేజ్ అక్కడి నుంచి మనం 1 కిలోమీటర్లో కల్లాలబాయి విలేజ్ చేరుకుంటే అది రెండో స్టేజ్. ఇంకా మూడో స్టేజ్ అయితే మనం 1 కిలోమీటర్ రాళ్ళు రప్పలు, ఎత్తైన కొండలు ఇలా నడుచుకుంటూ వెళ్తే సన్ రైజ్ పాయింట్ మనం చేరుకుంటాం. ఇంకా ఈ సన్ రైజ్ పాయింటే కాకుండా కొండ ఎక్కాలంటే ఇంకో 6 కిలోమీటర్ల దూరం మనం ప్రయాణించవలసి ఉంటుంది. ఈ క్యాంపు సైట్లో సగ్గా టెంట్లుగా మనం తీసుకుంటే సీజన్ బట్టి ఉంటుంది. ఒక్కో రోజు ఒక్కో రేటు. 700 నుంచి ఆ పై రేటే 1000, 1500, 2000 దాకా కూడా ఉండొచ్చు. అంతకుముందు మనం లంబసింగిలో ఈ అద్భుతాలన్నీ చూసేవాళ్ళం. కోవిడ్ దాటాక 5-6 సంవత్సరాల క్రితమే ఈ వంజంగి కనుక్కోవటం జరిగింది. ఇది హిల్ స్టేషన్గా పిలుస్తున్నారు. ఇది మనం శీతాకాలంలో కనుక వెళ్ళినట్లయితే ఈ అద్భుతాలని మనం చూస్తూ ఉండొచ్చు. వేలాడే మేఘాల్లాగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సూర్యోదయం అయ్యాక చూడండి, సూర్యుడు ఎంత అద్భుతంగా మనకి దర్శనమిస్తున్నాడు. ఈ అనుభూతి కేవలం ప్రకృతి ప్రేమికులకే కాదండి, మామూలు వాళ్ళు కూడా వెళ్ళినా కూడా చక్కటి అనుభూతి అయితే పొందుతారు. ఒక్కసారైనా మనం వెళ్ళి ఈ మేఘాల కొండని దర్శించాలనిపిస్తుంది. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఈ కొండల నడుమ పాల సముద్రం పొంగి పొర్లుతుందా అన్న అనుభూతి అయితే మనకి తప్పనిసరిగా కలుగుతుంది. ఈ సూర్యుని చూస్తూ ఉంటే అచ్చం ఎడారిలో ఉన్నట్టుగా ఉంది కదా. ఈ అద్భుతం వంజంగి అత్యద్భుతమైన అపురూపమైన ప్రదేశం ఈ వంజంగి. ఇంకా సెల్ఫీలకి సెల్ ఫోన్లకి కొదవే లేదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతిలోనూ సెల్. చూడండి ఎంత అద్భుతంగా, చాలా చాలా శీతాకాలం కావటంతో నాకు కూడా దగ్గు రావటం జరిగింది, క్షమించాలి. ఈ అద్భుతం చూడండి, ఆస్వాదించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ప్లీజ్.